గురుదేవం మహాదేవం పూర్ణబోధ ప్రబోధకం శ్రీ పూర్ణానంద వంకాయరనార్య పాదసేవితం శ్రీ నిశ్చలానంద గుల్లాపారవార్య సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిశ్చలానంద గుల్లాపారవార్య పాద పంకజం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు ఈ యొక్క మంచినీళ్ళపాట గ్రామంలో శ్రీ నిర్గుణానంద ఏం పేరు
భావానంద సోరాడ పాపారావు నాయుడు.
భావానంద గురు కరుణానంద గుండా కసవయ్యార్యులు వారి యొక్క శిష్యులు శ్రీ భావానంద సోరాడ పాపారావార్యులు వారి యొక్క ప్రథమ వార్షికారాధన కార్యక్రమం ఈరోజు చాలా అద్భుతంగా నిన్నటి నుండి నగర సంకీర్తన, మరి అలాగనే మన పరమానంద పైడిపల్లి జంగలార్యులు వారి యొక్క అధ్యక్షతన విషయ నిర్ణయ సభ ఈరోజు ఉదయం మేల్కొని మరి ఆదినారాయణ బాబు గారు నాయన గారి ఆధ్వర్యంలో గురుగీతలు మేల్కొలుపులు చాలా చక్కగా జరిగాయి. తదనంతరం సంపూర్ణ గురు పూజ కూడా చాలా చక్కగా చేసుకున్నాము. తదుపరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సర్వాధ్యక్షులైనటువంటి వెస్ట్ బెంగాల్ ప్రచార కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా నాయన గారిని నియమించడం జరిగింది. వారికి మన ఒరిస్సా రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులు భావానంద తెల్ల ఆదినారాయణ స్వాముల వారికి, మన ఆంధ్ర రాష్ట్ర ప్రచార కమిటీ ఉపాధ్యక్షులు శ్రీ నిశ్చలానంద కొపనాథ బాలకృష్ణ నాయన గారికి, ఇంకా అలాగే మన గౌరవనీయులైనటువంటి శ్రీ పరమానంద పైడిపల్లి జంగాలార్యుల వారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా తాతగారి యొక్క సుపుత్రులు, మాకు గురు సమానులైనటువంటి శ్రీ బ్రహ్మానంద వంక షణ్ముఖరావార్యులు వారి యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ, ఇంకా ఈ వేదిక మీద విచ్చేసినటువంటి పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. ఈరోజు మనందరికీ కూడా చాలా సుదినము.